తల్లిదండ్రులు లేని విద్యార్థుల పట్ల ప్రతి ఒక్కరూ ఆదరణ చూపాలని కాంగ్రెస్ నాయకురాలు కావూరి లావణ్య పిలుపునిచ్చారు. బుధవారం రాత్రి ఏలూరు జేవియర్ నగర్లోని రిహాన్ చారిటబుల్ ట్రస్ట్ విద్యార్థులతో నూతన సంవత్సర వేడుకలను కావూరి లావణ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె విద్యార్థులకు కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. అనంతరం విద్యార్థులకు అన్నదానం చేశారు. విద్యార్థులతో మమేకమై కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రిహాన్ చారిటబుల్ ట్రస్ట్ విద్యార్థులకు అవసరం మేరకు తన వంతు సహకారం అందిస్తుందని పేర్కొన్నారు. కుటుంబ వ్యవస్థ పట్ల బాధ్యతగా ఉంటే బిడ్డలు అనాథలుగా మారరని, ప్రతి ఒక్కరూ చెడును విసర్జించి మంచి మార్గంలో పయనించాలని కోరారు. రిహాన్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులను ఆమె అభినందించారు. ట్రస్ట్ విద్యార్థులందరూ మంచి క్రమశిక్షణతో మెలిగి ఉన్నతాభ్యాసం చేసి జీవితంలో స్థిరపడాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వినోద్ కుమార్, అంజిబాబు, టి సుమన్ బాబు, లక్కీ తదితరులు పాల్గొన్నారు.
Happy new year. మళ్ళీ మళ్ళీ బాగా చేసుకోవాలి. భోజనం. Everyone same school. Oh wow. So you all go together to the school? Okay. How long are you been here? How long have you been here? Happy new year. Happy new year. నువ్వే క్లాస్ చదువుతున్నావు? ఏంటి అంత చిన్నగా ఉన్నావు? ఫుడ్ తినాలి బాగా. నువ్వే క్లాసు? సెవెంత్. ఏంటి మీరు అంత తీసుకుంటారు? హ్యాపీ.
Yeah?
నువ్వే క్లాస్ అమ్మా? నైన్తా?
ఓకేనా?
Once again, Happy New Year, Lavanya madam.
Happy New Year.
అవునా? ఆల్రెడీ స్వీట్ పెట్టాక ఇంకా వాళ్ళు తినలేరు.
Thank you, madam. Thank you, madam. Happy New Year, Lavanya madam. Happy New Year, Lavanya madam.
పిల్లలతో దిగిన ఫోటోని పెట్టండి మీడియా. భలే యాక్టివ్గా ఉన్నారు, భలే యాక్టివ్గా ఉన్నారు.